ఎవడికాడు ప్రతి ఒక్కడు కూడా నేనే గెలిపించాను అనుకునేవాడు.
హ్మ్.
మరి అవతలోని కూడా గెలిపించవచ్చు కదా, ఇప్పుడు గెలిపిస్తారేమో చూద్దాం అది కూడా.
హ్మ్. హ్మ్. రాజీనామాల వెనక జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఉందా? వీళ్ళందరూ రాజీనామాలు చేయడం, వాటిని ఇమ్మీడియేట్‌గా ఆమోదించేసి నిజంగా రాజ్యసభ వ్యూహం ఉందా?
ఇప్పుడు jagan దాంట్లో ఒకటి స్ట్రైట్కి కనబడేది అది కుచ్చితాలు కుతంత్రాలు చేస్తూ ఆ పెద్ద సీన్ చేయడు తనకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
తను సింపుల్ రెండే ముక్కలు చెప్పాడు, ఏడాదిన్నర నుంచి చెప్తున్నాడు మీకు ఇదిగో వీళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ బాగాలేదు, బాగా చదవండి బాగా చదవండి అని చెప్పాడు.
హ్మ్.
వీళ్ళు మాకు సరైన మాస్టర్ లేరని చెప్పారు. సరే మాస్టర్ని అరేంజ్ చేశాడు. వాళ్ళు చెప్పేది కూడా మాకు అర్థం కావట్లేదు అన్నాడు. ఒక స్కూల్లో అందరికీ అర్థం కావు, తర్వాత తప్పుతారు,
హ్మ్. అంటే ఒకేసారి లిస్ట్ రిలీజ్ చేస్తే తిరుగుబాటు వస్తదనా? విడతల వారీగా ఒక్కొక్కరు ఒక్కొక్కరి పేర్లు పక్కన పెడదా?
అంత సీన్ ఏం లేదు. ఇప్పుడు ఇంతకంటే ఏముంటుంది,
మరి నిజంగా నిజంగా ఎప్పుడో ఒక లిస్ట్ ఉంటే వీళ్ళందరూ సరిగ్గా పనితీరు బాలేదని లేదంటే టీడీపీ టచ్‌లో ఉన్నారని చెప్పి వాళ్ళని పక్కన పెట్టేస్తే అయిపోయేది కదా!
ఎందుకు అవుతుంది? ఇప్పుడు వాళ్ళకందరికీ ఆల్రెడీ తెలుసు ఎవరెవరికి ఏంటనేది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈయన నీకు రాదు అని చెప్పడం బిగిన్ చేశాడో అప్పటి నుంచి వాళ్ళు అవతల టచ్లో పోయారు కొంతమంది.
హ్మ్.
అలా టచ్లో ఉన్నటువంటి వాళ్ళల్లో వాళ్ళకున్న పెర్ఫార్మెన్స్ని బట్టి అలా ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని ఉంచాడు.
హ్మ్.
కాకపోతే అక్కడున్న వాళ్ళ కెపాసిటీని బట్టి డెసిషన్ తీసుకున్నాడు ఈయన.